భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో శనివారం ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. బీజేపీ మండల అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో సేవా పక్షోత్సవాలు ఘనంగా నిర్వహించారు. జై భారత్ హాస్పిటల్ సహకారంతో నిర్వహించిన వైద్య శిబిరంలో రోగులకు పలు పరీక్షలు నిర్వహించి వైద్య సేవలతో పాటు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ దేశాలు సైతం ప్రధాని మోదీ సేవలు, పనితీరును ప్రశంసిస్తున్నాయని తెలిపారు. కార్యక్రమంలో భాగంగా మండల కార్యాలయాల పరిసరాలలో కార్యకర్తలు, నాయకులతో కలిసి స్వచ్ఛ అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, పరశురాం విచ్చేశారు. ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జ్ ఆలూరు నాగవేణి, సిహెచ్ గాంధీ, చెరువు వెంకట్రావు, మండల పక్వాడ్లు నెల్లూరు శ్రీనివాసులు, శివప్రసాద్, బూత్ ఇన్ఛార్జ్ అత్తిపాటి శరత్, పాకం లలిత, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అటు వచ్చే ప్రసాద్.
చూడు మొగలన్న.
నమస్కారం. ఈరోజు ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామాన్ని నుంచి రమేష్ రెడ్డి గారు, అదేవిధంగా సునీల్ అహ్మద్ గారు, వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో అనేక మంది యువత భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున సాదరంగా ఆహ్వానం పలుకుతూ, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ నెల 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు అనేక సేవా కార్యక్రమాలని మా రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ మమ్మల్ని తీసుకోమన్న సందర్భంగా ఈరోజు 17వ తేదీ నుంచి అనేక సేవా కార్యక్రమాలని నిర్వహిస్తున్నాము. ఈరోజు ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో ముందుగా కొత్తూరు గ్రామంలో మెడికల్ క్యాంపు నిర్వహించడం, అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. ఆ తరువాత ఏదైతే ఇందుకూరుపేట మండల కార్యాలయం, మండల ప్రభుత్వ కార్యాలయం ఏదైతే మండల పరిషత్ కార్యాలయం ఉందో అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా తర్వాత ఈరోజు పార్టీలో గంగపట్నం నుంచి కార్యకర్తలు కూడా పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా ఈ నెల 17వ తేదీ నుంచి 2వ తేదీ వరకు కూడా తీసుకోవడం జరిగింది. అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి సందర్భంగా మనందరం కూడా ఖాదీ వస్త్రాలు కొనుగోలు చేసి మనందరం కూడా దానికి నాంది పలకాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఇందుకూరుపేట మండల అధ్యక్షులకు కైలాసం శ్రీనివాసులు గారికి, అదేవిధంగా ఈ మండల సీనియర్ నాయకులైనటువంటి పరశురాం గారికి, పెద్దలు సేనయ్య గారికి, అదేవిధంగా మన జిల్లా కార్యదర్శి అయినటువంటి నాగవేణి గారికి, అదేవిధంగా సేవా పట్వాడు కన్వీనర్ అయినటువంటి అశోక్ గారికి, అదేవిధంగా మన మత్స్యకార సెల్ అధ్యక్షులు గాంధీ గారికి అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.